Andhra Pradesh రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి తరుణంలో విజయవాడకి మణిహారంగా మారబోతున్నటువంటి కేసరపల్లి నుండి కాజా టోల్ ప్లాజా వరకు ఏదైతే నిర్మాణం పూర్తి చేసుకొని అతి త్వరలో ప్రజలకి అందుబాటులో రాబోతున్నటువంటి విజయవాడ వెస్ట్ బైపాస్. ఈ వెస్ట్ బైపాస్కి అతి సమీపంలో seventy acres mega gated community Kubera. ఇందులో over head water tank, roads మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దాంతోపాటు చుట్టూరు కాంపౌండ్ వాల్. రండి, మా యొక్క ప్రాజెక్ట్ని పరిశీలించండి. సెవెంటీ ఎకర్స్ మెగా గేటెడ్ కమ్యూనిటీలో ఓపెన్ ప్లాట్స్ కోసం మీరు మాకు కాల్ చేయండి. For site visit call me. ఇందులో విల్లాస్ కూడా కొన్ని నిర్మాణం చేపట్టడం అనేది గమనార్హం. ఈ యొక్క వెంచర్కి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. రండి, ప్రత్యక్షంగా చూసిన తర్వాతే సరైన నిర్ణయం తీసుకోండి. భూమిపై పెట్టుబడి, భవిష్యత్ తరాలకు రాబడి. Thank you.